హాయ్ ఫ్రెండ్స్, ఇలా చూడండి, ఎగ్గు ఫ్రై ఉడికించుకొని వీటికి ఉప్పు, కారం, పసుపు, తెల్లగడ్డ, మిరియాల పొడి కాస్త బాగా మెత్తగా దంచుకొని ఇలా పెట్టుకొని ఎగ్గుకంతా గుడ్డుకంతా ఇలా పెట్టుకొని ఇలా వేసుకునేసి సిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఒక టేస్ట్గా కూడా ఉంటుంది తినడానికి. మిగిలిందంతా పైన పోసేస్తే బాగుంటుంది. కారం బాగా తింటాం మేమైతే, దండిగా కారం వేసుకుంటాను. వేసుకుంటేనే దాన్ని తినడానికి కాస్త బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. ఎలా వస్తుంది, చాలా బాగుంటుంది. ఉడికించుకున్న గుడ్డుకి ఇలా పట్టించి తిప్పి తిప్పి వేయించుకుంటే సిమ్లో పెట్టి చాలా బాగుంటుంది తినడానికి, ఒక టేస్ట్ ఉంటుంది. రోజు మనం పగలగొట్టి వేయించుకోవడము ఇట్లా చేసుకుంటాం కదా, అలా ఉంటే ఇలా చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఉప్పు, కారం, తెల్లగడ్డ, మిరియాలు, కాస్త పసుపు అలా వేసి కాస్త నూనె వేసి అందులో ఏం వేయ వేయకూడదు, దానికి పట్టించి ఇలా వేయించుకోవడమే అయిపోయింది. బాగున్నాయి కదా చూడ్డానికి. చూడ్డానికే కాదు ఫ్రెండ్స్, తినడానికి కూడా సూపర్గా ఉంటుంది ఇది. ఏదో నేను చెప్తున్నాను అనుకోకండి, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you చూసినందుకు. చూడండి ఫ్రెండ్స్.